అందరికీ నమస్కారం. Good morning to all of you. శుభ శుభోదయం. మీ పద్మలత కుఠి. ఈరోజు మనం అనుకున్న పనులు యథావిధిగా నిరాటంకంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న మాట ఏంటంటే, జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏమి సాధించావని అందరూ అడుగుతారు. జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏమి సాధించావని అడిగితే గర్వంగా చెప్పగలం. ఏంటదంటే, నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా నన్ను నమ్ముకున్న వాళ్ళని మాత్రం నేను ఎప్పుడూ మోసం చేయలేదు. నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా నన్ను నమ్ముకున్న వాళ్ళని మాత్రం నేను ఎప్పుడూ మోసం చేయలేదు. అంతే కదా, అదే జీవితం. మనం మోసపోతూ ఉంటాం, పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. మోసపోయాం కదా అని అందరూ చెడ్డవాళ్ళు కాదు, మోసపోయామని మనం అమాయకులం కూడా కాదు. అంతే, జీవితంలో ఇవన్నీ మామూలుగా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు మనం వీటిని ఫేస్ చేస్తూ ముందుకి వెళ్తూనే ఉండాలి. అదే జీవితం. అందుకే అంటారు కదా, సుఖ దుఃఖాలమయం. Thank you. Good morning once again. నమస్తే.